నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క తనిఖీలు జరిగేటప్పుడు ముఖ్యంగా మహిళలు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లు ఇటీవల వార్తలు వస్తూ ఉన్నాయి. మహిళలు ఇబ్బందులు పడుతూ ఉన్నా సరే చాలా మంది అధికారులకు ఫిర్యాదు చేయడం లేదు. ఇటీవల ఒక మహిళ తనిఖీల సందర్భంగా నేను అసౌకర్యానికి గురయ్యానని చెప్పేసి ఆమె అధికారులకు ఫిర్యాదు చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒక మహిళ జనరల్ డిపార్ట్మెంటుకు అధికారికంగా ఫిర్యాదు చేయడంతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. పెట్రోలింగ్ డ్యూటీలో ఉండగా ఒక అధికారి తన యొక్క వాహనాన్ని ఆపాడని చెప్పి ఆ తర్వాత అతను తన యొక్క ఐడి కార్డును అడిగాడు. అలాగే తనను కారు నుంచి బయటికి దిగమని సూచించాడు. నేను దిగిన తర్వాత నా యొక్క కారు మొత్తాన్ని తనిఖీ చేశాడని చెప్పి ఆ పైన వ్యక్తిగతంగా నన్ను శారీరకంగా కూడా తనిఖీ చేశాడని చెప్పి ఆ తర్వాత ఎటువంటి వివరణ ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్లిపోయాడు. దీనికి సంబంధించి ఆ యొక్క పోలీస్ అధికారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆమె ఫిర్యాదు చేసింది. అలాగే దీనిపైన కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు స్పందించారు. కువైట్ లో ఉన్న పెట్రోలింగ్ యూనిట్ లో పనిచేస్తూ ఉన్న ఆ యొక్క అధికారిని అదుపులోకి తీసుకొని విచారించాలని చెప్పి, అలాగే విచారించిన తర్వాత ఆ యొక్క పోలీస్ అధికారి నేరాన్ని అంగీకరించాడు. ఆ తర్వాత అతన్ని ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పేసి మొదటి ఉప ప్రధానమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. కువైట్ మహిళల యొక్క భద్రతా రక్షణ విషయంలో మేము రాజీ పడే ప్రసక్తే లేదని చెప్పేసి వాళ్ళను కాపాడే బాధ్యత కువైట్లోని పోలీసుల పైన మరియు కువైట్ ప్రభుత్వం పైన ఉందని చెప్పి వారితో ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తిస్తే కఠినమైన చర్యలు తప్పవని చెప్పేసి ఆయన హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ మహిళలు కూడా ఇటువంటి సమస్యలు ఎన్నో ఎదుర్కొని ఉంటారు. మీరు ధైర్యం చేసి గాని ఫిర్యాదు చేస్తే గాని అధికారులు మీరు ఎవరి చేతనైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.